నా మనవడు టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్ రాశాడు. మొన్న ఈ మధ్య రిజల్ట్స్ వచ్చాయి. సీజీపీఏ నైన్ పాయింట్ సెవెన్ వచ్చింది అని చెప్పింది మా అమ్మాయి. అంటే మంచి గ్రేడే కదా అని సంతోషించి వాడికి ఫోన్ చేశాను. వాడు ఎంత మాత్రం సంతోషంగా లేడు. పదికి పది రాలేదు కదా, నైన్ పాయింట్ సెవెన్ అంటే చాలా తక్కువ అని చాలా డల్గా చెప్పాడు. టాపర్ కావాలనుకునే మెరిట్ స్టూడెంట్ కాబట్టి వాడి నిరుత్సాహాన్ని అర్థం చేసుకోవచ్చు. కానీ ఈ బీజేపీ వాళ్ళకి ఏమైంది? పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు చూసి ఆముదం తాగినట్టు మొహం పెడుతున్నారు. వరుసగా మూడోసారి ఆ పార్టీ కూటమి దేశంలో అధికారం అందుకుని హ్యాట్రిక్ కొట్టబోతున్నది. ఇదేమైనా అల్లాటప్ప విజయమా? మామూలుగా ఏ రూలింగ్ పార్టీనైనా ఐదేళ్లు భరించడమే కష్టం. వెనకటి రూలింగ్ పార్టీ మీద తీవ్ర అసహ్యం పుట్టి దాని మీద కసితో ఈ పార్టీని నెత్తిన పెట్టుకున్న జనం దీని నిర్వాకం చూశాక దీని మీద రోత పుట్టి ఇప్పుడెప్పుడు దాన్ని వదిలించుకుంటామా అని తొందరపడతారు. మళ్ళీ ఎన్నికలు రాగానే ఎత్తి చెత్త కుండీలోకి గిరవాటేసి ఎదురుగా ఏ ప్రత్యామ్నాయం కనిపిస్తే దానిని నెత్తిన పెట్టుకుంటారు. అంటే ఏ కాడికి ఏ పార్టీ అయినా పవర్ కొట్టేసేది సాధారణంగా నెగిటివ్ ఓటు మీదే. ఎంత మూతుబరి పార్టీకైనా ఒక టర్మ్ కాగానే యాంటీ ఇంకంబెన్సీ తెగులు పట్టుకుని మరుసటి ఎన్నికల్లో అడ్రస్ గల్లంతు కావటం మామూలే. అలాంటిది తమ నాయకుడు నరేంద్ర మోదీ ప్రభుత్వం పదేళ్లలో సాధించిన ఘన విజయాలను, అవినీతి మచ్చ అంటని పరిపాలనను సగర్వంగా చెప్పుకొని భారతీయ జనతా పార్టీ పాజిటివ్ ఓటుతో మూడోసారి కూడా అత్యధిక శాతం ఓట్లు సీట్లు గెలుచుకోవటం ఏ రకంగా చూసినా దిగ్విజయం కాదా? స్వతంత్ర భారత చరిత్రలో ఒక non Congress party third term కూడా పవర్లోకి రావటం ఇంతకుముందు ఎప్పుడైనా జరిగిందా? సొంతంగా రెండు వందల ఎనభై రెండు స్థానాలు గెలిచి రెండు వేల పద్నాలుగులో పవర్లోకి వచ్చిన బీజేపీకి మూడో టర్మ్లో కూడా నలభై రెండు తక్కువగా అన్ని సీట్లు దక్కటం గొప్ప కాదు. ఆ మాట అంటే నాలుగు వందలు వస్తాయని అనుకున్నాము కదా, ఎగ్జిట్ పోల్స్లో కూడా అన్ని సర్వేలు మూడు వందల యాభై పక్కానే చెప్పాయి కదా, తీరా వచ్చినవి రెండు వందల నలభైనే కదా, కనీసం సింపుల్ మెజారిటీ కూడా తక్కువేనాయే అని బీజేపీ వీరాభిమానుల ఏడుపు. బెట్టింగ్ దందాల స్పెషల్ ఆర్డర్లకు తగ్గట్టు ఎవరి కాకుల లెక్కలు వాళ్ళేసి మీడియా సంస్థలు వండివార్చే తలతిక్క ఎగ్జిట్ పోల్స్ను ఎవరు నమ్మమన్నారు?
అబ్కీ బార్ చార్ సో పార్ అని మీ నాయకులు తెగ హడావుడి చేసినంత మాత్రం నిజంగానే నాలుగు వందలు వస్తాయని మీరు ఎలా అనుకున్నారు? రాజకీయ దురంధరులైన మోదీ, అమిత్ షా నాలుగు వందలు అన్నారంటే కనీసం మూడు వందలు తగ్గకపోవచ్చనే అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఎన్డీఏకు వచ్చిన సీట్లు మూడు వందలకి ఏడే కదా తక్కువ. బీజేపీ వరకే చూసుకున్నా ఇప్పటికీ రెండు వందల నలభై సీట్లతో అదే సింగిల్ లార్జెస్ట్ పార్టీ. సొంతంగా మెజారిటీగా ముప్పై మూడు మాత్రమే తక్కువ. దాని దరిదాపుల్లో ఇంకో పార్టీ ఏదీ లేదు. మొత్తం అపోజిషన్ పార్టీలన్నీ అలయన్స్గా కూడి తెచ్చుకున్న మొత్తం సీట్ల కంటే ఒంటి చేత్తో బీజేపీ తెచ్చుకున్నవే ఎక్కువ. ఎన్డీఏ కూటమికి మ్యాజిక్ మార్క్ కంటే ఇరవై ఒకటి సీట్లు ఎక్కువే వచ్చాయి. చాలదా? మరి ఎందుకు కంగారు? సరే, రెండో పెద్ద పార్టీ ఏది? కాంగ్రెస్. దానికి వచ్చినవన్నీ ఆఫ్టర్ ఆల్ తొంభై తొమ్మిది, నిండా మూడంకెలు కూడా లేవు. అధికారమే ఏకైక లక్ష్యంగా ఒక నీతి రీతి లేకుండా అమాంబాపత పార్టీలను కూడగట్టి అది కట్టిన ఐఎన్డిఐ గుడారానికి మొత్తం కలిపి వచ్చిన సీట్లన్నీ రెండు వందల ముప్పై ఐదు. అంటే మ్యాజిక్ ఫిగర్కు దాదాపు నలభై తక్కువ. అయినా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలు బ్రహ్మాండం మీద బద్దలు కొట్టినట్టు, ఇప్పటికే పవర్ ఎగిరి వచ్చి వాళ్ళ ఒళ్ళో వాలినట్టు జాయింటుగా ఇకిలిస్తూ వేళ్లతో వీ గుర్తులు చూపిస్తున్నారు. మెజారిటీ కూడా ఇప్పటికే వచ్చేసిన బీజేపీ వాళ్ళేమో మొగాలు వేలాడేసి ఇంతేనా ఇంతేనా అంటూ తెగ ఫీల్ అయిపోతున్నారు. వీరేమో గెలుపుని చూసి ఓటమి అనుకుంటున్నారు, వారేమో ఓటమిని గెలుపుగా చూపెట్టుకుంటున్నారు. భలే, ఇంతకీ నీరసం ఎందుకయ్యా అని బీజేపీ క్యాంప్ వాళ్ళని అడిగితే, ఇలా సొంతంగా మెజారిటీ కూడా తిరుగులేని పరిస్థితి వస్తుందని ఎన్నడూ అనుకోలేదు అని ఉసూరుమంటారు. అనుకోకపోతే అది వారి తెలివి తక్కువ. ఇది ఇలాగే అయ్యే ఆస్కారం ఎంతైనా ఉన్నదని బీజేపీ బడా నేతలకు కూడా ఎప్పుడో తెలుసు. కర్మంజాలకు ఇట్లాంటి అగత్యం వచ్చినా మెజారిటీకి ఇబ్బంది లేకుండా చూసుకోవటానికే చిన్న పెద్ద ప్రాంతీయ పార్టీలను తమ బుట్టలో వేసుకోవటానికి వాళ్ళు తెగ తంటాలు పడ్డారు. తెలంగాణ ఎన్నికల ముందు కేసీఆర్ పార్టీతో చాటుమాట సరాగాలు ఆడినప్పుడే ఈ సంగతి రాజకీయ పరిశీలకులకు అర్థమైంది. ఆంధ్రప్రదేశ్లో నమ్మరాని తెలుగుదేశంతో పొత్తు వద్దే వద్దు అని పార్టీ హిందూ వర్గాలు ఎంత మొత్తుకున్నా వినకుండా ఢిల్లీ పెద్దలు పట్టుబట్టి కొంగుముడి వేయించినప్పుడైనా దానిలోని మర్మం కమలం వాళ్ళకి తేటతెల్లం అయి ఉండాలి. ఉత్తరాదిన పడగల గండ్లను దక్షిణాదిన వైసీపీ, టీడీపీ లాంటి పార్టీల సాయంతో పూడ్చుకోవాలని బీజేపీ నాయకులు చాలా కాలం కిందటే డిసైడ్ అయ్యారు. తమ అవసరాలకు అనుగుణంగా వైకాపా నడుచుకున్నంతకాలము జగన్ అవసరాలను కేంద్రం వారు అరుచుకున్నారు. జనాల్లో వైకాపా పూర్తిగా భ్రష్టు పట్టిందని గ్రహించాక ఇష్టమున్నా లేకున్నా టీడీపీని చేరదీశారు. తప్పేం లేదు, that is politics.
ఏమైనా ఈ ఎన్నికల్లో బీజేపీ గర్వంగా చెప్పుకోదగిన విజయాలు చాలా ఉన్నాయి. కాంగ్రెస్ను నజ్జు నజ్జు చేసి మొత్తం ఇరవై తొమ్మిదికి ఇరవై తొమ్మిది సీట్లు క్లీన్ స్వీప్తో మధ్యప్రదేశ్ కంచుకోటను తిరిగి వశం చేసుకోవటం, ఒడిశాలో ఇరవై ఒకటికి ఇరవై లోక్సభ సీట్లు కొట్టేసి అసెంబ్లీలో పూర్తి మెజారిటీతో సొంతంగా ప్రభుత్వం ఏర్పరచగలగటం దిగ్విజయం కాదు. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో చేజార్చుకున్న కర్ణాటకలో ఈ మారు కాంగ్రెస్ కంటే ఒకటి తక్కువగా రెట్టింపు సీట్లతో స్వీట్ రివెంజ్ తీర్చుకోవటం పెద్ద విశేషం. గుజరాత్లో ఇరవై ఆరుకు ఇరవై ఐదు, ఢిల్లీలో ఏడుకు ఏడు ఆప్ చీపురుతో సహా ఊడ్చేయటం చిన్న విషయం కాదు. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ స్కోరు ఏ రకంగా చూసినా అద్భుతం అనదగ్గదే. తెలంగాణలో ముఠా తగవులు, అంతర్గతంగా శాబటేజ్లు, సంస్థాగత సమస్యలు ఇవన్నీ పెచ్చరిల్లిన దృష్ట్యా ఈసారి ఎన్నికల్లో రెండు మూడుకు మించి రావని పార్టీ లోపలి వాళ్లే ఒక దశలో భయపడ్డ సంగతి గుర్తెట్టుకుంటే బీఆర్ఎస్ను పచ్చడి చేసి కాంగ్రెస్తో సరిసమానంగా ఎనిమిది లోక్సభ సీట్లను కేవలం మోదీ మహిమతో బీజేపీ గెలుచుకోవటం అద్భుతం. అలాగే ఐదేళ్లుగా అన్ని విధాలా చితికి అతి గతి లేదని అందరూ ఆశ వదిలేసుకున్న ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ పుణ్యమా అని కూటమి కూడి తెలుగుదేశం ధర్మమా అని ఏకంగా ఎనిమిది అసెంబ్లీ మూడు పార్లమెంటు సీట్లు బీజేపీ దక్కించుకోవటం అంటే జాక్పాట్ కొట్టినట్టే. తెలుగుదేశంతో పొత్తు లేనిదే జగనాసుర రాక్షస రాజ్యాన్ని అంతమొందించటం అసాధ్యం అని తాను నమ్మిన దాన్ని తిట్లు చివాట్లను లెక్క చేయకుండా అందరికీ నచ్చజెప్పి కడు ఓపిగ్గా ఒడుపుగా కూటమిని కూర్చి తాను తగ్గి ఉమ్మడి ప్రయోజనాన్ని పెంచి అనుకున్నది సాధించిన పవన్ కళ్యాణ్ దార్శనిక రాజనీతిజ్ఞతను ఈ సందర్భంలో ప్రత్యేకంగా మెచ్చుకోవాలి. కిందటి ఎన్నికల్లో తాను పోటీ చేసిన రెండు స్థానాల్లో జయప్రదంగా ఓడిపోయినా ఆ దుస్థితి నుంచి ఈసారి పోటీ చేసిన ఇరవై ఒకటికి ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలను, రెండుకు రెండు లోక్సభ స్థానాలను మన పొలిటికల్ పవర్ స్టార్ మొత్తంగా గెలుచుకోవటం పరమాద్భుత విజయం. ఐదేళ్లుగా గూండాల రాజ్యంగా, అరాచక నిలయంగా, సోమరి సత్రంగా తయారై అన్ని విధాలా చితికి ఛిద్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాకలు తీరిన రాజకీయ దురంధరుడు, సమర్థ పాలకుడు, దార్శనిక ప్రజ్ఞావంతుడు అయిన చంద్రబాబు నాయుడు మళ్లీ ముఖ్యమంత్రి కావటం శుభ పరిణామం. పూర్వ ప్రభుత్వం దింపిన అప్పుల ఊబి నుంచి పైకి లాగి మళ్లీ రాష్ట్రాన్ని అభివృద్ధి పథాన నడిపించగలడని, పాడుబడిన అమరావతికి పునర్వైభవం తెచ్చి రాష్ట్రానికి చక్కటి రాజధానిని అమర్చి అభివృద్ధి చెయ్యగలడని చంద్రబాబు మీద ప్రజలు ఆశ పెట్టుకున్నారు. గతానుభవాల నుంచి పాఠం నేర్చి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఏలుబడిలో చేసిన తప్పులు పునరావృతం కాకుండా చూసుకుని సన్స్ట్రోకుల నుంచి జాగ్రత్త పడగలిగితే చంద్రబాబు నాయుడు ఆదర్శ పాలకుడిగా చరిత్రలో నిలిచిపోగలడు. ఇక తెలంగాణలో కాంగ్రెస్కు బలమైన ప్రత్యామ్నాయంగా బీజేపీ ఎదిగింది. దాని ఫండమెంటల్స్ చాలా పటిష్టంగా ఉన్నాయి. కాబట్టి తెరాస లేక భారాసకు కష్టకాలమే. పోటీ చేసిన మొత్తం అన్ని సీట్లలో ఘోరంగా ఓడిపోయినంత మాత్రాన గులాబీ వాడి వడిలినట్టేనని చెప్పడం తొందరపాటే. తెలంగాణ రాజకీయాల్లో కేసీఆర్ ప్రభావాన్ని ఎవరూ తక్కువ అంచనా వేయకూడదు. కానీ అదే మాట ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి అతడి పార్టీ విషయంలో చెప్పలేం. అధికార ప్రభావం పోయి కేంద్రంలో రాష్ట్రాల్లో బలాబలాలు మారిపోయినందున తీవ్ర ఆర్థిక నేరాల క్రిమినల్ కేసులను, జైలును అతడు బహుశా ఇంకేమాత్రము తప్పించుకోజాలడు. అధికారం ఆశతో అతడి నడమంత్రపు పార్టీలోకి వాలిన రాజకీయ పక్షులు అది కాస్త పోయాక కొత్త వలసను ఎత్తుక్కోక మానం. వైఎస్ సొంత కుటుంబం వాళ్లే చీకొట్టే పరిస్థితి వచ్చాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతరించకుండా మిగలగలిగితే అబ్బురమే. ఇక జగన్ రెడ్డిని ముద్దులాడి అతడి అండతో మిడిసిపడ్డ సాములోర్లకు, మర్డర్ కేసులో ఏ పాప మెరుగని పసివాళ్లకు, అధికార మదంతో నోళ్లు పారేసుకున్న తక్కువ గల వదరబోతులకు ఇక కష్టకాలమే. ఈసారి నాలుగు వందల సీట్లు గ్యారంటీ అని బీజేపీ పెద్దలు, అవును నిజమే అన్నీ వచ్చేట్టే ఉన్నాయని మిడిమేలపు మీడియా ఇచ్చిన బిల్డప్లను చూసి ఇక ఎలాగూ గెలవబోయే వాళ్ళకి మన సాయం ఎందుకన్నా ఉదాసీనత జనంలో ఎక్కడొస్తుందో, ఓవర్ కాన్ఫిడెన్స్ మూలంగా బీజేపీ కొంప ఎక్కడ మునుగుతుందోనని ఆ పార్టీ హితైషులు భయపడ్డారు. అదృష్టవశాత్తు రెండు వేల నాలుగు నాటి గత్తరైతే తప్పింది. అత్యధిక ప్రజాదరణ సంపాదించి సొంతంగా మెజారిటీకి కేవలం బెత్తడి దూరంలో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ నిలబడింది. ఎన్నికలకు ముందే కుదిరిన ఎన్డీఏ కూటమి వరకు పూర్తి మెజారిటీకి ఢోకా లేదు. అయినా మీడియా మాయావులు పనికి మాలిన తెలివితేటలు ఉపయోగించి నానా రకాల ఊహాగానాలతో అకారణ అనుమానాలను, భయాలను రేకెత్తిస్తున్నారు.
నిజమే, చంద్రబాబు నాయుడు ఆ నితీష్ కుమార్లు అడ్డం తిరిగితే ఎన్డీఏకు మెజారిటీ కష్టమే. కానీ అంతటి రాజకీయ దురంధరులు ఎన్నికల ఏరు దాటి దాటగానే కూటమి తెప్పను తగలేసి పోయి పోయి అన్ని రకాల స్వార్థాలు రాసిపోసి ఉన్న నీతి మాలిన కాంగ్రెస్ కలగూర గంపలో చేరతారని ఊహించలేం. నమ్మక ద్రోహానికి పాల్పడితే జనం మొగాన పేడనీళ్లు కొడతారన్న భయం వల్లైనా అలాంటి నీచత్వానికి కనీసం కొంతకాలం వరకు ఎవరూ దిగజారరు. ప్రభుత్వం ఏర్పాటుకు ఎవరిని ఆహ్వానించాలో నిర్ణయించేది రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ఆమె గుణగణాలు ఎరిగిన వాళ్ళెవరికి ఆమె న్యాయమార్గం తప్పుతారన్న సందేహం కలగదు. కాస్తంత సందు దొరికితే చాలు అధికారం కోసం లేక బీజేపీ అధికారాన్ని గండికొట్టడం కోసం ఎంత నీచానికైనా అవతల వారు దిగజారగలరు. కానీ ఆ పాటి సందు వారికి ఇప్పుడప్పుడే చిక్కదు. ఏమైనా కేంద్రంలో బీజేపీ ఏకఛత్రాధిపత్యం ముగిసినట్టే. ప్రభుత్వ మనుగడకు కూటమి పార్టీల సహకారం తప్పనిసరి అయినప్పుడు భాగస్వామ్య పక్షాలు తల ఎగరవేయక మానవు. మద్దతుకు ప్రతిఫలంగా హిరణ్యాక్షవరాలు కోరకుండానూ ఉండవు. గతంలో జయలలితలు, మమతా బెనర్జీలు, చంద్రబాబులు వాజ్పేయికి తెచ్చిపెట్టిన సంకటాల వంటివి ఇక ముందు ఎదురు కాబోవని చెప్పలేం. వాటి సంగతి తర్వాత మాట్లాడుకోవచ్చు. ఏమైనా నరేంద్ర మోదీ మరీ వాజ్పేయి అంత సౌమ్యుడు, మంచివాడు కాడు. కాబట్టి కథ ఎలా అయినా తిరగవచ్చు. చూద్దాం. ఇంతకీ ఈ ఎన్నికల ఫలితాల్లో గుండెకాయ లాంటి ఉత్తరప్రదేశ్లో, రాజస్థాన్, పంజాబ్, మహారాష్ట్ర వంటి రాష్ట్రాల్లో భంగపాట్ల నుంచి బీజేపీ నేర్వాల్సిన గుణపాఠాలు, మార్చుకోవాల్సిన పద్ధతులు ఏమి లేవా? లేకేమి? ఆ పార్టీ దాని నాయకులు చేసిన తప్పులు, ఆత్మావలోకనం చేసుకోవాల్సిన అంశాలు, సరిదిద్దుకోవాల్సిన లోపాలు బోలెడున్నాయి. వాటి గురించి ఇంకో వీడియోలో చెప్పుకుందాం.